హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు బాగుంటారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. నేను ఈ వీడియో ఒక డ్యాన్స్ స్టూడియో కోసం తయారు చేశాను. ఇలాగే రీల్స్, లోగోస్, పోస్టర్స్ కూడా తయారు చేశాను. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూసి మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు కూడా ఇలాంటి బిజినెస్ లేదా సర్వీస్ ఉందా? మీకు కూడా ఇలాంటి వీడియోస్ లేదా పోస్టర్స్, లోగోస్, రీల్స్ కూడా కావాలి, మంచి డిజైనర్ కోసం మీరు వెతుకుతున్నారా? అయితే నేనే మీకు గ్రాఫిక్ డిజైనర్. నేను ఖచ్చితంగా మీ బిజినెస్కి, మీ బ్రాండ్కి, మీ ఇష్టానికి అనుగుణంగా డిజైన్స్ చేసి ఇస్తాను. మీరు మీ బిజినెస్ సంగతి చూసుకోండి, మీ బిజినెస్ తాలూకా డిజైనింగ్ పార్ట్ అంతా నేను చూసుకుంటాను. మీ మనసుకు నచ్చే విధంగా నేను డిజైన్ చేసి ఇస్తాను. ఈ డ్యాన్స్ స్టూడియో వీడియో ఎలా ఉంది? మీకు నచ్చిందా? అయితే వెంటనే మీకు కూడా ఇలా కావాలంటే నన్ను సంప్రదించండి. నేను మీ లలిత విత్ లవ్.